అన్న ఒకసారి అవ్వా.
అండి, ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అట్లా మీడియా మిత్రులకి, మన మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏమీ లేదు, చిన్న చిన్న ఇది వడ్ల గింజలో వేపు గింజని తెలుగుదేశం పార్టీ స్టాండర్డ్ కోసం మాట్లాడే విధానమే కాదు, ఎవరిని విమర్శించడం కానీ ఎవరిని విమర్శించడానికి కానీ పెట్టింది కాదు. అందరూ ఏదో ఎవరికి తోచినట్టు ఏదో మీడియాలో వస్తుందంటే ఏంటి ఏంటి అని అడుగుతుంటే వివరిద్దామనే ఉద్దేశంతో మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నిన్న మొన్నట్లో ఏదో ఈ పిఏఎస్ఎస్ దీంట్లో చిన్న పొరపచ్చాలు జరిగినాయి అనే ఉద్దేశంతో మాట్లాడుతుంటే అది పొరపాటు ఏం కాదు, ఎవరికి సంబంధం లేకుండా చేసింది కాదు. దీంట్లో ఏంటంటే గౌరవనీయులు జడ్పీటీసీ గారు, ఇంత క్రితం జడ్పీటీసీ గారే, ఇప్పుడు జడ్పీటీసీ గారే, మా నాయకుడు జడ్పీటీసీ గారే, మోపిదేవి లీడర్, అందులో సందేహం లేదు. ఆయన మేము ఎవరూ విమర్శించడానికి దేనికి లేదు. ధనబలం కానీ అన్ని రకాల కూడా ఆయన ఈ మండలానికి సేవ చేశాడు, అట్లాగే పనులు చేశాడు. ఆయన మేము ఎటువంటి ఆటంకంగా పరచదలుచుకోలేదు. కాకపోతే ఏంటంటే చిన్న విషయం, ఇంత క్రితం నీటి తీరువ విషయాల్లో సభ్యులందరినీ కూడా జడ్పీటీసీ గారి సమక్షంలో పెట్టడం జరిగింది. ఎవరో ఎక్కడ 13 పంచాయతీల్లో ఎవరో ఏ విధమైన విమర్శ జరగలేదు. అట్లాగే తర్వాత ఈ పిఎస్ఎస్లో కూడా అదే మా పంపిణీ ప్రకారం 5 అటు 5 ఇటు అనుకున్న దీంట్లో కూడా 5 వాటిల్లో కూడా మేడమర్తిలంక కానీ, మరి పెదప్రోలు కానీ, మోపిదేవి కానీ, మోపిదేవి లంక కానీ, కొక్కిలిగడ్డ కానీ అన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది, చెప్పిన వేయటం జరిగింది. దానికి మేమందరం అంగీకరించిన వాళ్ళం. ఇక్కడ ఎక్కడా వ్యతిరేకత అనేది మాత్రం ఎక్కడా లేదు. పొరపాటున ఏంటంటే ఎందుకు వచ్చిందనేది తెలుసుకోవాల్సిన విషయం. అది మా ఉద్దేశం ఏంటంటే బొబ్బర్లంకది కూడా అదే కొక్కిలిగడ్డ నాగేశ్వరరావు గారిని చెప్పడం జరిగింది. ఆ నాగేశ్వరరావు గారు అక్కడి నుంచి ఇక్కడికి మన సర్పంచ్ గారు భర్త జగదీష్ గారు వీళ్ళందరూ కూడా 7-8 మంది ఇక్కడికే ఆఫీస్ కాడికి రావటం, దాని మీద ఎట్లాగానంటే నాగేశ్వరరావుని మేమందరం జడ్పీటీసీ గారు బలపరిచారు కాబట్టి మేము కూడా బలపడుతున్నాం, మాకు ఎటువంటి ఆటంకం లేదని మేము చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారం తర్వాత ఏంటంటే ఊరినే ఏదో డాంగి అనే అతను ఏరియా అతను వచ్చి నేను కూడా పోటీ చేస్తాననే దాంట్లో కొంచెం సమస్యాత్మకంగా మారింది. దాన్ని జడ్పీటీసీ గారు నాకేం సంబంధం లేదా, అతను ఎవరో అతను మా బామ్మరిది అయినంత మాత్రం నేను పెట్టలేదని అన్నాడు. సరే ఇట్లా కాదని చెప్పేసి ఆయనతో నచ్చజెప్పి ఆయనతో మాట్లాడి మరి ఆయన ద్వారా ఆయన వెళ్ళిపోయాడు. ఇదే ప్రకారం మరి మూడో మనిషి ఎవరన్నా ఇంకొక ఆయన పెట్టాలనే ఉద్దేశంతో ఆయన పేరు ఇచ్చి ఉంటాడు. మేము మాత్రం ఆ తొలిగా ఏం చెప్పామో నాగేశ్వరరావు నేను కూడా అదే నాగేశ్వరరావు గారి పేరే చెప్పాము.
ఇందులో కనపర్తి గారి విషయం ఏమీ లేదండి. నాకు తెలిసి కనపర్తి గారు మేము చెప్పింది పెట్టమే కానీ ఈ మండలంలో మా కనపర్తి గారికి ఏమి విషయం తెలుస్తుంది కనపర్తి గారికల్లా. నాకు తెలిసి జడ్పీటీసీ గారు చేయగలిగినన్ని పనులు చేసి చేయలేకపోయినా లేకపోయినా, అట్లాగే సీనియర్ నాయకులు నాగేశ్వరరావు గారు ఆయన పనుల్లో ఆయన నుండి కొన్ని చేయగలిగి కొన్ని చేయలేకపోయినా మన ప్రాంతంలో మన మండలంలో నేను కూడా కాకోకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా కనపర్తి శ్రీనివాసరావు గారికి ఏ సమస్య వచ్చినా ఎస్ఐ కానీ పోలీస్ స్టేషన్ కానీ రెవెన్యూ కానీ ఏదొచ్చినా డైరెక్ట్గా ఆయనకు ఫోన్ చేయటం, వివరాలు తెలుసుకుంటాం. కొన్ని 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 కేసులు అయితే కొన్ని మంచివి ఉంటాయి, సన్నాసి ఉంటాయి, పేకాడే ఉంటాయి, అట్లాగే భూమి తగాదాలు ఉంటాయి. అలాంటి వాటిల్లో ఆయన అడగటం, ఆయన చేయటం మనకేమైందంటే ఉత్తమంగా ఉన్నాడు కనపర్తి శ్రీనివాసరావు గారు, ఉపయోగంలో ఉండాడే కానీ అపకారంగా లేడు మాకు తెలిసి. ఆయనకి మా ఈ దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. మేమంటే ఆయన పేరు రాసు కమిటీ ఇచ్చాడే తప్ప అక్కడ ఏం జరిగిందో ఆఫీసులో ఏం జరిగిందో అనేది మాకు తెలియదు. ఇక్కడ మాత్రం మేము ముగ్గురు అనుకునే ఇచ్చాం. ఆయన చెప్పాడు, ఆయన చెప్పిందని మేము బలపరిచాం. లేకపోతే బొబ్బర్లంక మాకేం తెలుసండి. అదే మాటలో ఉన్నాం, అదే రకంగా జరిగింది. కానీ నేను ఆయన నాకు ఫోన్ చేస్తే కూడా నేను చెప్పాను, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, ఏముందండి జడ్పీటీసీ గారు 12 పంచాయతీలు నువ్వు చెప్పావు, 13 పంచాయతీలు ఒక పంచాయతీలు ఏదన్నా చిన్న చితగా తేడా వచ్చినా సర్దుకుపోవాలండి. అట్లాగే పల్లం మెరక అనేది అందరికీ ఉంటాయి, మాకు ఉంటాయి, మీకు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, సబ్బందులు ఉంటాయి, సర్దుకుపోదామని చెప్పాం. ఇప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే జడ్పీటీసీని ఎక్కడా విడమర్చి మేము మాట్లాడడం, పార్టీ పార్టీ కట్టుబడే ఉంటాం, ఆయన కట్టుబడే ఉంటాడు, మేము కట్టుబడే ఉంటాం, నాగేశ్వరరావు కట్టుబడే ఉంటాడు, మనం అందరం కూడా కట్టుబడి ఉండాల్సిందే. ఏదన్నా ఉంటే మనలో మనం మాట్లాడుకోవాల్సిందే తప్ప విడమరిచి ఇందులో ఎవరో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మయాన్ ఎవరన్నా బ్రోకర్లు ఉండి అటు ఇటు రెండు ముక్కలు చెప్పేవాళ్ళు ఉంటారు. అటువంటిది లేకోకుండా ఉండటం కోసం మేమంతా ఒకటే తెలుగుదేశం పార్టీ నేనని చెప్పడం కోసమే మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఇందులో ఎవరికి ఏం ప్రమేయం లేదు. కాబట్టి దయవుంచి జడ్పీటీసీ గారైనా ఇంకొకళ్ళైనా కానీ ఆయన కాక మీద ఆయన ఉండా రేపు అందరం కలిసి ఒకే గూట్లో ఉంటామనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను అని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేద్దామని రావటం, అట్లాగే ఈ మండలాన్ని జడ్పీటీసీని కైవసం చేసుకోవటం, అట్లాగే పార్టీ అంతా కూడా ఏకతాటి మీద ఉంది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా 83 నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీ మండల సమావేశం నిన్న తెలుగుదేశం పార్టీలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. దాని దరిమిల రకరకాలుగా ఇది ప్రజల్లోకి వెళ్తున్నాయి కాబట్టి దీని మీద ఒక వివరణ ఇవ్వాలి అని మండల పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంతోపాటు అందుబాటులో ఉన్న కార్యకర్తలందరినీ కూడా పిలవటం జరిగింది. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా పనుల వల్ల మేము రాలేకపోతున్నాం, మీరు మాట్లాడండి, మనందరం కలిసి ఉండాలి తప్ప పార్టీ బలోపేతంగా ఉండాలి. ఎందుకంటే మోపిదేవి మండలం పుట్టినప్పటి నుంచి కూడా మండల వ్యవస్థ వచ్చినప్పటినీ కూడా ఈ మండలం తెలుగుదేశం పార్టీ కంచుకోట. అలాగే నా బోటాళ్ళు ఉన్నారు, అట్లాగే జడ్పీటీసీ లాంటి ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. గతంలో కూడా చూస్తే మీరు తలసల సుబ్బారావు గారు కానీ, రావి హేమకోటేశ్వరరావు గారు కానీ, భవానీ శంకర్ ప్రసాద్ గారు కానీ, ఇట్లా అనేక మంది ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఆ కోవలోనే ఎక్కువ కాలం చక్రపాణి గారు కూడా ఈ పార్టీని నడిపి ఈ పార్టీని ముందడుగు తీసుకెళ్లారు. ఆ కోవలో తర్వాత మన జడ్పీటీసీ గారు కానీ, జనార్దన్ గారు కానీ, ఇట్లా గ్రామాల్లో అనేక మంది నాయకులు ఈ పార్టీ పటిష్టతకి కృషి చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ పార్టీ గురించి గతంలో మొన్న క్రితంసారి వైఎస్ఆర్ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయొద్దు, మీరు ధనబలం కానీ ఆర్థికంగా నలిగిపోతారు మీ అందరూ, కాబట్టి కొన్నిసార్లు అయితే బాగా గొడవలు జరుగుతున్నాయి, కార్యకర్తలు కూడా బూత్ దాకా వెళ్ళనీయట్లేదు, కాబట్టి మీరు ఈ బాయ్కట్ చేస్తున్నాం, పార్టీ నిర్ణయం ఇది అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ అందరూ కార్యకర్తలందరూ కూడా మనం ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న మండలం ఇది, కాబట్టి మనం పోటీ చేయాలని అందరం జడ్పీటీసీ గారిని అడగటం, ఆయన కూడా కొద్దిగా తటపటాయించినప్పటికీ కూడా మనందరం మీ కోరిక ప్రకారం పోటీ చేద్దామని రావటం, అట్లాగే ఈ మండలాన్ని జడ్పీటీసీని కైవసం చేసుకోవటం, అట్లాగే పార్టీ అంతా కూడా ఏకతాటి మీద ఉండి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా 83 నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా మోపిదేవి మండలంలో రెండు గ్రూపులు కానీ తగాదాలు కానీ ఏ రకమైన లేవు. చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ప్రతి కుటుంబంలో నుండి సమస్యలు చిన్న చిన్న సమస్యలు వస్తే వాటిని సర్దుకుని ముందుకెళ్ళాం తప్ప ఇవాళ ఇట్లాంటి పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించలేదు. అయినప్పటికీ కూడా ఇవాళ కూడా మేమందరం అనేది ఏంటంటే పార్టీ అంతా జడ్పీటీసీ గారు వెనకే ఉన్నాం. మేమందరం కూడా ఆయన ఏది చెబితే అదే శాసనంగా భావించే పార్టీ ఇక్కడ ఉంది. కాబట్టి ఆయనకి చిన్న మనస్తాపం జరిగింది, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం, దాన్ని ఎట్లా సరి చేసుకోవాలో సరి చేసుకుంటాం. కానీ నిన్న ఆయన కంటే కూడా కొంతమంది మాట్లాడిన మాటలైతే చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళకి ఏమి తుంగ పరక కూడా తెగదాళ్ళకి అయినప్పటికీ కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా అప్పుడు ఒక వ్యక్తికి ఇబ్బంది వచ్చిందంటే 10 మంది వస్తారు, వచ్చి ఆయనకి నచ్చజెప్పి అధికారి ఇది అని చెప్పి పార్టీని సమన్వయం చేసి పార్టీని చెడిపోకుండా నిలబెట్టడానికి ట్రై చేయాలి. కానీ నిన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు దాన్ని ఇంకా ఆజ్యం పోసి పెంచాలని ట్రై చేశారు. కానీ వాళ్ళ ఆటలు సాగనీయం. ఎందుకంటే మేమైతే ఆయనతో విభేదించే పరిస్థితి కానీ, ఆయన్ని దూరం చేసుకునే పరిస్థితి కానీ, మండల పార్టీకి కానీ అక్కడ ఉన్న నాయకులందరికీ కూడా అందరూ కూడా ఆయనకు అండగానే ఉంటారు తప్ప జడ్పీటీసీ గారికి ఆయనకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఏ ఒక్కళ్ళు లేరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనందరూ కూడా సమన్వయంతో చిన్న సమస్య వచ్చింది, ఆ సమస్యను ఎట్లా సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నాం. రెండో అంశం ఇక్కడ ఏంటంటే కనపర్తి గారు, ఇవాళ కనపర్తి గారు ఇందాక మన జనార్దన్ గారు చెప్పారు, మా బోటాళం అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా ప్రతి కార్యకర్త ఏ ఇబ్బంది వచ్చినా డైరెక్ట్ గా ఆయనకి ఫోన్ చేయటం, ఆయన స్పందించి ఆర్డీఓకి కానీ, ఇక్కడ చిన్న చిన్న అయితే మండలాలు అయితే మా బొట్టాలను చూస్తున్నాం, ఇంకా పై స్థాయిలో అయితే డిఎస్పీకి ఫోన్ చేయని, ఆర్డీఓకి ఫోన్ చేయని, అట్లాంటిది ఎస్పీకి కూడా ఫోన్ చేశాడు ఈ మధ్యన చాలా కేసులు. అట్లా ఫోన్ చేసి ఆయన కార్యకర్తలకు అండగా ఈ నియోజకవర్గంలో, మా మండలంలోనే కాదు నియోజకవర్గంలో అందరూ ఆయన 100కి 110 పాళ్ళు ఫోన్ అటెండ్ చేస్తాడు ఏ టైంలో అయినా సరే. అట్లాంటి వ్యక్తి మోపిదేవికి మన నియోజకవర్గానికి అండగా రావటం మా అందరికీ కూడా ఒత్తిడి తగ్గింది. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా ఈ కేసులన్నీ కూడా నేను, జనార్దన్ గారు, జడ్పీటీసీ గారు మేము చూడాల్సినవి. అట్లాంటిది సగం ఆయన పంచుకుంటున్నాడు. డైరెక్ట్ గా ఆయనకే ఫోన్ చేసి అడగటం, ఆయన దాన్ని సమస్యను రెక్టిఫై చేయటం జరుగుతుంది. అలాంటి వ్యక్తి మీద ఈ మోపిదేవి బురద చల్లటం అనేది న్యాయం కాదని మా ఉద్దేశం. దాన్ని దరిమిలానే ఇప్పుడు ఈ కార్యక్రమం పెడుతున్న జరిగింది. నిన్న ఆయన్ని కూడా చాలా మంది, జడ్పీటీసీ గారు అయితే పెద్దగా ఏం మాట్లాడలేదు, కానీ పక్కన వాళ్ళు ఆడేవుడు ఈడేవుడు అనే భాష కూడా మాట్లాడారు. అది పార్టీకి మంచిది కాదు. ఎవరికైనా ఇబ్బందులు వస్తాయి, నాకు కూడా కోపం వస్తుంది, మనుషులు అన్నాక కోపతాపాలు ఉంటాయి. కానీ దాన్ని ఒక హద్దుల్లో ఉంచుకుని మనం ఆ సమస్య, ఏ సమస్య అయితే వచ్చిందో ఆ సమస్యని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, సమస్యని ఎట్లా అధిగమించాలి, పార్టీ అంతా ఎట్లయితే కష్టపడి వాళ్ళ అధికారంలోకి వచ్చాం, ఎక్కువ మందికి మనం పనులు చేయొచ్చు. ఈ పార్టీ నుంచి కూడా అందరం కలిసికట్టుగా ఉంటే ఇంకా నిధులు తీసుకురావచ్చు. ప్రతి గ్రామంలోనూ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మనం అండగా ఉండొచ్చు. మన అండకు తోడు అట్లాంటి నాయకుడు ఉంటే మనకి ఇంకా బలోపేతం అవుతుందే తప్ప కనపర్తి గారి వల్ల ఈ నియోజకవర్గంలో ఏమీ డ్యామేజ్ అవ్వదు. ఎందుకు చెప్తున్నానంటే మనకుండ నాయకుడు బుద్ధప్రసాద్ గారు, ఆయన ఇవాళ తెలుగుదేశం పార్టీని వీడి వేరే పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యే. మనకి ఇక్కడ నాయకుడు లేని కొరత ఏర్పడింది. దాన్ని పూరించే క్రమంలోనే కనపర్తి గారిని నడవడుకుంటాను తప్ప ఇక్కడ నాయకుల మీద పెత్తనం చేద్దామనే ఉద్దేశం ఆయనకైతే ఏ రోజు మేము ఆయనలో చూడలేదు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా జడ్పీటీసీ గారికి ముందు ఫోన్ చేసేవాడు, తర్వాత జనార్దన్ గారికి చేసేవాడు, తర్వాత నాకు చేసేవాడు. ఏంటి ఎట్లా ఉంది ఏంటంటే ఓకేనంటే చేయొచ్చు అంటే ఆయన చేశాడు తప్ప ఆయన సొంతంగా ఈ మండలంలో ఎప్పుడు ఏలు పెట్టలేదు. కాబట్టి అట్లాంటి వ్యక్తుల్ని మనం ఇట్లాంటి బురద చల్లి వాళ్ళకి మనస్తాపం కలగజేసి వాళ్ళని ఈ ప్రజలకు దూరం చేయడం అనేది భావ్యం కాదనే ఉద్దేశంతోనే ఇవాళ నిన్న జరిగిన దానికి కౌంటర్ మాత్రం ఇది కాదు. ఎందుకంటే టీకప్లో తుఫాన్ లాంటిది, మేమందరం కలిసే ఉంటాం. జడ్పీటీసీ గారు రేపో మాపో వస్తారు, ఆయన కన్విన్స్ చేసి ఆయనకు అనుగుణంగానే పార్టీ ముందుకెళ్తుందని తెలియజేస్తూ అందరం కూడా ఏకోన్మానంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి అండగా ఉండేవాళ్ళు. పార్టీ క్రమశిక్షణకు దాటి ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క మాట కూడా మాట్లాడరు. ఎందుకంటే నిన్న ఇద్దరు ముగ్గురు మాట్లాడినప్పటికీ కూడా ఆ సంస్కృతి అనేది తెలుగుదేశం పార్టీలో లేదు. వ్యక్తులు ప్రాధాన్యత కాదు, ప్రతి ఒక్కరికి నాయకుడు వాడు ఉంటాడు, లేకుండాడు. పార్టీ శాశ్వతం, పార్టీ బేస్ మీదే మోపిదేవి మండలంలో పార్టీ ఉంది తప్ప వ్యక్తుల బేస్ మీద ఎప్పుడు పార్టీ నడవలేదు. అనాది నుంచి కూడా తలస సుబ్బారావు గారు బోల్డు డబ్బులు ఖర్చు పెట్టారు, ఆర్హెచ్ కోటేశ్వరరావు, అట్లాగే చక్రపాణి గారు, వీళ్ళందరూ కూడా పార్టీని నడుపుకుంటూ వచ్చారు. ఆ కోవలోనే ఆడబాటలోనే మేమందరం నడుస్తామని ఏకోన్ముఖంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి అండగా ఉంటామని స్లోగన్ చేయటానికి ఇక్కడికి వచ్చారు తప్ప ఇది నిన్న చేసిన దానికి వ్యతిరేకంగానో లేకపోతే జడ్పీటీసీ గారికి ఇంకో రకమైన సంకేతం పంపడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదని తెలియజేస్తూ అందరూ ఏకతాటి మీద ఉండాలని చెప్పడానికి ఇది ఒక నిదర్శనమని, పార్టీ బలంగా రేపు స్థానిక సంస్థల్లో అన్ని పదవులు కూడా పార్టీ 13 పంచాయతీలు, అట్లాగే ఈ సొసైటీలు కనుక పెడితే సొసైటీలు అన్ని కూడా కైవసం చేసుకుంటాం. అది కూడా జడ్పీటీసీ గారి అండతోనే అని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అది మా జడ్పీటీసీ గారు బాధపడి ఆయన కావలసిన వ్యక్తులను తెలుసుకుని ఆయనకు జరిగిన అన్యాయం వాళ్ళతో పంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా కనపర్తి శ్రీనివాసరావు గారి గురించి కూడా ఆయన మూలానే పార్టీ డ్యామేజ్ అవుతుంది అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఆయన బాధలో ఉండి ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ ఈ పక్కన వాళ్ళు కూడా రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. కనపర్తి శ్రీనివాసరావు గారు రాకముందు అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి చుక్కానే లేని నావలే ఉంది. ఆయన వచ్చిన తర్వాత కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర ఈ రోజు కనపర్తి శ్రీనివాసరావు గారి సెల్ నెంబర్ ఉంది. అంతకుముందు పరిశీలకులు వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. నాకు కూడా, నేను ఒక నాయకత్వంలో దిగినా నాకు కూడా పరిశీలకుడి నెంబర్ ఉండేది కాదు. కానీ ఈ రోజు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కనపర్తి శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్ ఉందంటే ఆయన ఏ విధంగా కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు, ఏ విధంగా పార్టీని దిద్దుబాటు చేసుకుంటున్నాడు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తులు కనపర్తి శ్రీనివాసరావు గారి మీద ద్వేషం పెంచుకొని దాన్ని ఏదో మా మోపిదేవి మండలం మీద రుద్ది, మా మోపిదేవి మండలంలో మా జడ్పీటీసీ గారు మేమందరం కలిసి పని చేసుకునే దాంట్లో చిన్న చిన్న విభేదాలు ఉంటే దాన్ని ఏదో చిలవలు బలవలుగా చేసి చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదేది ఈ మోపిదేవి మండలంలో మాత్రం సాగు. ఎందుకంటే మా జడ్పీటీసీ గారు ఏ పేర్లు అయితే ఇస్తాడో ఆ పేర్లే వచ్చినాయి. కొక్కిలిగడ్డ విషయంలో కూడా చిన్న తప్పు జరిగింది. అతనేదో కొంచెం ఒక అడుగు వెనక్కేసి వేరే పేరు మార్చుకోవటం వలన కనపర్తి శ్రీనివాసరావు గారు అభిప్రాయ సేకరణ చేసి కోనేరు నాగేశ్వరరావు పేరు ఏమో చేశాడు తప్పితే అతనికి ఇక్కడ కోనేరు నాగేశ్వరరావు బంధుత్వమో లేకపోతే మల్లికార్జునరావు దూరమో కాదు. ఇక్కడ ఆయనకి ఇక్కడ ఎవడా పొలాలు లేవు, అతనికి ఏం వ్యవసాయం లేదు, అతని బంధుత్వం లేదు, శత్రుత్వం లేదు. అతను పార్టీ కోసం పనిచేస్తున్నాడు. అతను నందిగా పరిశీలకుడిగా చేశాడు, గన్నవరం చేశాడు, ఎక్కడా కూడా ఎలిగేషన్ రాలా, ఇక్కడ కూడా రావు కూడా. ఇక్కడ కొంతమంది వాళ్ళ స్వార్థంతో పార్టీని మొక్కలు చేయడానికి చూస్తున్నారు తప్పితే వాళ్ళకైతే ఈ మోపిదేవి మండలంలో మాత్రం మేమెవరూ అవకాశం ఏమో అని చెప్పి ఎంతమంది సమక్షంలో చెబుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకత్వం పటిష్ట నాయకత్వం, 83 నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోవటానికి లేదు. ఎందుకంటే అదంతా పార్టీ కార్యకర్తలు గొప్ప కార్యకర్తలందరూ ఎలక్షన్ వచ్చే టైంకి కేసులు పెట్టించుకొని ఎన్ని తన్నులన్నా తిన్న, ఎన్ని మాటలన్నా పడినాయి, ఆఖరికి అంతిమంగా సైకిల్ గుర్తు మీదే ఉంటారు తప్పితే మాకు వ్యక్తిగత ద్వేషాలతో పక్కెళ్లే పరిస్థితి ఉండదు. ఈ రోజు జడ్పీటీసీ గారు ఏదన్నా రెండు మాటలు మా నాయకత్వాన్ని అనొచ్చు, ఇక్కడ ఉన్న కార్యకర్తల్లో నాయకుల్లో అనొచ్చు, కానీ రేపు అందరం కలిసే పని చేస్తాం తప్పితే విడివిడిగా చేసే పని లేదు. కాబట్టి కనపర్తి శ్రీనివాసరావు గారి మీద నిందలేయటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిన్న కూడా నేను జడ్పీటీసీ గారితో నేను ఉదయం మాట్లాడతా, కనపర్తి శ్రీనివాసరావు గారిని నేను నీ దగ్గర తీసుకొస్తాను, ఒకసారి కూర్చొని మాట్లాడదామని కూడా చెప్పాను. ఆయన ఆవేశంలో ఉన్నాడు, ఇప్పుడు కాదు లేరా తర్వాత చూద్దాము, ఆయన నాకు చాలా ద్రోహం చేశాడు అన్నాడు. కాబట్టి ఇవన్నీ మాట్లాడుకుని కూర్చుంటే పరిష్కారం అయ్యే సమస్యలు కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ మా పార్టీ కార్యక్రమాలు పిలిపిస్తే ఈ జనార్దన్ గారు, ఈ నాగేశ్వరరావు మేము ఇక్కడ కూర్చుని ఒక్కొక్కడికి 4 సార్లు ఫోన్ చేసి కార్యక్రమాలు చేసే రోజులు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు రానట్టు వ్యక్తులు కూడా ఈ రోజు విమర్శిస్తున్నారు అక్కడ ఇళ్ల కాడ కూర్చుని. వాళ్ళు ఎక్కడ తెలుగుదేశం అంటే జడ్పీటీసీ మల్లికార్జునరావు ఇంటికాడే తెలుగుదేశం, రోడ్డు మీదకి వస్తే మాత్రం వాళ్ళు తెలుగుదేశం జెండా పట్టుకోరు, వాళ్ళు ఎక్కడ ఏ కార్యక్రమానికి రారు. ఇంతవరకు మేము చాలా కార్యక్రమాలు చేసాం. ప్రతిపక్షంలో 19 నుంచి 24 వరకు ఒక్క జెండా పట్టుకున్న ఫోటో అక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది చూపించలేరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ రోడ్డు మీద తెలుగుదేశం జెండా పట్టుకోరు, పక్కన మాత్రం విమర్శలు చేస్తారు. మనకి అంతిమంగా పార్టీ ముఖ్యం, నాగేశ్వరరావు అన్నట్టు జనార్దన్ గారు అన్నట్టు పార్టీలో అయితే మనం ఎవరూ లేము. ఇక్కడ మనం ఇంత గౌరవంగా ఉన్నామంటే తెలుగుదేశం పార్టీ మూలం తప్పితే మన వ్యక్తిగత ఇమేజ్ కాదు. ఆ పార్టీ జెండా తీసేసిన రోజు ఇక్కడ ఎవరు కూడా ఒక సామాన్య మానవుడు తప్పితే ఎవరూ నాయకుడు కాదు. కాబట్టి కార్యకర్తలు గౌరవించుకుందాం, మన కార్యకర్తల అభిప్రాయాలు గౌరవించుకుందాం, అందరం కలిసి కార్యకర్తల మనోభావాల కోసం పనిచేద్దామని సందర్భంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గురించి ఈ పదవుల పంపిణీ గురించి మాట్లాడటం జరిగింది. అది అంతర్గతంగా ఆయన జడ్పీటీసీగా ఈ మండలంలో ఆయనకి ఇచ్చే గౌరవం ఎప్పుడు ఇచ్చాం. ఆయన ఈ మధ్యకాలంలో పనుల నిమిత్తంగా గ్యాప్ వస్తుంది, 2 నెలలకి 3 నెలలకి రాపోవటం వల్ల కొంతమంది దుర్మార్గులు వాళ్ళ ఇంటికి వచ్చి రేత్రి పనులు చేసి వాళ్ళకి అతనికి తప్పుడు సమాచారం ఇవ్వటం వల్ల ఇలాంటివి జరుగుతుంది తప్పితే ఆయన అంటే ఆయన వస్తాడు వస్తాడని అందరం ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు వచ్చినా ఆయన ఆహ్వానిస్తాం. ఆయన పార్టీకి పనిచేస్తున్నాడు, మేము పార్టీకి పనిచేస్తున్నాం. కొంతమంది దుర్మార్గులు ఆయన దగ్గరికి చేరి షార్ట్గా ఫోన్లు చేస్తాం. ఒక్కరోజు కూడా 4 ఏళ్ళు పార్టీకి రానాడు, 43 ఏళ్ల మట్టి రాజకీయాల్లో ఉన్నానని అనిపించుకుంటాం తప్పితే ఒకడు ఏజెంట్గా వైఎస్ఆర్కి ఏజెంట్గా ఉన్నాడు జడ్పీటీసీ ఎన్నికల్లో ఆడు మాట్లాడుతున్నాడు. అలాంటివి కాకోకుండా కనపర్తి శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన ప్రతి విషయంలో ఎవరికి వాళ్ళకి ఇబ్బంది వస్తే పనిచేస్తున్నారు. నాగేశ్వరరావు గారు అని వాళ్ళు కానీ ఏదైనా అందుబాటులో లేకపోతే ఆయన పనిచేస్తున్నాడు. ఆయన్ని ఆడు ఈడు అని జడ్పీటీసీ గారు అన్ని 40 ఏళ్ల సర్వీసులో 40 ఏళ్ల రాజకీయంలో ఆయన మాట్లాడే మాటలు కాదు అయ్యి. జడ్పీటీసీ గౌరవంగా జడ్పీటీసీ గారు అంటాం, అంతేగాని మల్లికార్జునుడు గారు అని మనం అంటే ఆయన తగ్గుతాడా? ఆయన ఎక్కువ తగ్గుతా? అట్లాగే కనపర్తి శ్రీనివాసరావు గారు కూడా ఆయన ఆడు ఆడు అంటంలో ఆయన పెరిగేది లేదు, ఈయన తగ్గేది లేదు. అలాంటి ఉద్దేశాలు మానుకుని సక్రమంగా మండలం నాయకత్వంలో మేము జనార్దన్ గారు, నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ 4 ఏళ్ల మట్టి జడ్పీటీసీ ఎంపీటీసీలుగా గెలిచినాక వాళ్ళు ఏ పిలిపిస్తే ఆ పిలుపు వాళ్ళు ఒక రోజు కూడా మా ఊరాడైతే ఎలక్షన్ వస్తే 11వ తారీఖున యాత్రలకు వెళ్ళి 11వ తారీఖున వచ్చాడు ఎంపీటీ ఎలక్షన్ లో, అసెంబ్లీ ఎన్నికల్లో. అట్లాగే మొన్న ఈ ఎన్నికలు జరిగితే అసలు ఊరికే వెళ్ళిపోయాడు. అలాంటి వాళ్ళందరూ ఆయన దగ్గర భజన చేస్తాం. ఆయన తప్పుడు దారి పట్టిస్తున్నాడు. అట్టా కాకుండా ఆయన అలా ప్రతి నెల వచ్చి పార్టీని చక్కగా అందరినీ కలుపుకెళ్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి మండల తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి మండల తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి మండల తెలుగుదేశం పార్టీ ఐక్యత. ఒకే కుటుంబం తెలుగుదేశం పార్టీ, ఒకే కుటుంబం తెలుగుదేశం పార్టీ, ఒకే కుటుంబం తెలుగుదేశం పార్టీ. విభేదాలు మమ్మల్ని చేర్చలేవు, మేమందరం ఐక్యతగానే ఉంటాం.